తన సుమధుర గానంతో సంగీత ప్రియుల్నే కాకుండా సామాన్య శ్రోతలను సైతం అలరించారు దివంగత గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. సంగీతం నేర్చుకోకపోయినా దాదాపు 50,000 పాటలు పాడి గిన్నిస్ రికార్డ్ సాధించిన ఘనత ఆయనకి మాత్రమే సొంతం. ఇక ఆయన పాటల్లో ప్రేమ గీతాలు, విరహ గీతాలది ప్రత్యేక స్థానం ఉంటుంది. అలా సినిమాల్లో ప్రేమించుకుని విరహంలో పడే హీరో హీరోయిన్ యుగల గీతాలు, విషాద గీతాలు పాడి జనాన్ని మురిపించిన మరిపించిన గాయకుడు మన బాలు గారు. మరి ఆయన సొంత ప్రేమానుభవం గురించి ఏమంటారు? అప్పట్లో ఓ తమిళ పత్రికతో మాట్లాడుతూ ఆయన చెప్పిన ప్రేమ కథ షాకింగ్ గురి చేస్తుంది. ఆయన ధైర్యానికి ఆశ్చర్యపోయేలా చేస్తుంది. తను ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత దూరమైనా వెళ్ళాలనే ఆలోచన ఆ ప్రేమలోని తీవ్రతను తెలియజేస్తుంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ, నాకు ఓ తీయని అనుభవం ఉంది. నాది ప్రేమ వివాహమే. నా ప్రేమ కాస్త గలాట ప్రేమ. నా ప్రేమికురాల్ని చాటుగా తీసుకెళ్లిపోయి పెళ్లాడవలసిన పరిస్థితి. నాకు దూరపు బంధువైన అమ్మాయి సావిత్రి నేను ప్రేమించాను. ఇద్దరి ఇల్లు పక్కపక్కనే ఉండటం వల్ల మా ప్రేమ అతివేగంగా పెరిగింది. అయితే మా పెళ్లికి విలన్ మరెవరో కాదు, మా గోత్రమే. నేను సావిత్రి సగోత్రికులం. శుద్ధ శ్రోతీయ బ్రాహ్మణులైన ఏ రెండు కుటుంబాల్లోనూ ఇలాంటి పెళ్లి చేసుకోరు, పెద్దలు అంగీకరించరు. ఆ పైన ఏముంది, సావిత్రి తల్లిదండ్రులు ఆమెను బెంగళూరులోని ఆమె అక్కగారింటికి పంపించేశారు. నేను గడ్డం పెంచుకుని ఓ సావిత్రి అంటూ పాడే దేవదాస్గా మారాను. అయితే తాగటం మాత్రం చెయ్యలేదు. ఆ తర్వాత తెగించి ఒక నిర్ణయం తీసుకున్నాను. సావిత్రిని ఆమె అక్కగారింటి నుంచి ఎత్తుకుపోయి పెళ్లాడటమే మేలని పథకం పన్ని స్నేహితులతో కారులో వారితో పాటు బెంగళూరుకి వెళ్ళాను. నా పథకం వివరిస్తూ సావిత్రికి ఓ ఉత్తరం పంపాను. వారి వాకిట్లో వేచి ఉన్న మేము ఆమె బయటకు రాగానే వెంట పెట్టుకుని చెన్నైకి తిరిగి వెళ్ళాం. ఎక్కడ సావిత్రి తల్లిదండ్రులు మా ప్రేమను గురించి పోలీసులకు ఫిర్యాదు చేస్తారని ఓ చిన్న భయం మమ్మల్ని వెంటాడుతూనే ఉంది. వెంటనే పథకాన్ని మార్చాను. నేరుగా సెంట్రల్ స్టేషన్కు వచ్చి అక్కడి నుంచి విశాఖపట్నానికి రైలెక్కాం. సింహాచలంలో శ్రీ నరసింహస్వామి సన్నిధిలో మిత్రుల సాక్షులుగా నేను సావిత్రిని పెళ్లాడాను. 2 రోజుల తర్వాత చెన్నైకి వెళ్ళాం. అవసరం లేని సమస్యలను తప్పించుకునేందుకు ఓ హోటల్లో బస చేశాం. నేను ట్యాక్సీలో వెళ్లి పాటలు పాడి వచ్చేవాణ్ణి. ఒక రోజున మా గది తలుపులు ఎవరో తట్టారు. తెరిస్తే మా నాన్నగారు, సావిత్రి తల్లిదండ్రులు నిలబడి ఉన్నారు. గత్యంతరం లేక వారు రాజీ పడ్డారు. ఇవాళ నేను మా సావిత్రి మనవడు మనవరాలతో సంతోషంగా ఉంటున్నామన్నారు బాలు. ఆయన 1969లో వివాహం చేసుకున్నారు.